Nandyal జిల్లా నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలో నందికొట్కూరు పట్టణంలోని మనం కంప్యూటర్ కోర్స్ నేర్చుకోవాలంటే చాలా తక్కువ సమయంలోనే తక్కువ డబ్బుతోటే మన పరిధిలో ఉన్నటువంటి జీటెక్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ కోర్సులో మనం చాలా తక్కువగా నేర్చుకోవచ్చును. వీరి దగ్గర ఉన్నటువంటి courses CCA, COA, MSO, DCA, PGDCA ఇలాంటి తదితర చాలా కోర్సులు కూడా ఒక చిన్నారులు ఇప్పటి నుంచే వారి యొక్క భవిష్యత్తును మంచి దారిలో నడుచుకునే విధంగా చాలా వివిధ రకరకాల కంప్యూటర్ కోర్సులు చాలా తక్కువ ధరలకే ఇక్కడ లభిస్తూ నేర్చుకునే విధంగా అందరికీ తగిన రూపంలో ఉంటాయి. సమ్మర్ క్యాంపులో అయితే 6వ తరగతి నుంచి 10వ తరగతి చిన్నారులకు ఇలా వివిధ రకాలకు సంబంధించిన కోర్సులు ఉన్నాయి. ఒక్కసారి వారి మాటల్లో మనం ఈ కంప్యూటర్ సెక్షన్పై పూర్తి వివరాలు తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు ఎస్ఎం భాష, డైరెక్టర్ జీటే కంప్యూటర్ ఎడ్యుకేషన్. ఇది కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్ జీటే కంప్యూటర్స్ అనే పేరుతో మేము దాదాపు 20 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసాము. ఫస్ట్లో చిన్న చిన్న కోర్సులతో ఒక 5 సిస్టమ్స్ నుంచి స్టార్ట్ చేసాము ఈ చిన్న విలేజ్లో. ఇక్కడ నుంచి ఈరోజు మేము 30 సిస్టమ్స్తో ఒక 4 మెంబర్స్ స్టాఫ్తో ఈ ఇన్స్టిట్యూట్ను నడుపుతున్నాము. ఇక్కడ బేసిక్ కోర్సెస్తో పాటు అడ్వాన్స్ కోర్సెస్ కూడా మేము ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. కోర్సెస్ ఏమేమి ఆఫర్ చేస్తాము మా ఇన్స్టిట్యూట్లో అంటే, ఫస్ట్ బేసిక్ లెవెల్లో చిన్నపిల్లల కోసం, కిడ్స్ కోసం హాలిడేస్లో సమ్మర్ ప్రాజెక్టు అంటే సమ్మర్ క్యాంప్ అనమాట. ఓన్లీ హాలిడేస్, వాళ్ళ హాలిడేస్లో టైం వేస్ట్ కాకుండా వాళ్ళ ఫ్యూచర్కు పనికొచ్చేటట్లు చిన్న చిన్న కోర్సెస్ మేము డిజైన్ చేసాము. చిన్న కోర్సు విత్ అడ్వాన్స్ టాపిక్స్తో, అంటే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ కోడింగ్ అనేది వాళ్ళకి ఎక్కడ రాదు క్లాసెస్లో, హై స్కూల్స్లో కానీ ఎక్కడ ఉండదు. మరి మేమేం చేస్తామంటే ఈవెన్ 5th class students నుంచి స్టార్ట్ చేస్తాము. అది ఇంగ్లీష్ మీడియము, తెలుగు మీడియం ఏదైనా సరే ఆ కోడింగ్ వాళ్ళు నేర్చుకోవడం వల్ల ఫ్యూచర్లో ప్రోగ్రామర్ అంటే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకోవడం అనేది వాళ్ళకు హయ్యర్ క్లాసెస్లో చాలా ఈజీగా అవుతుంది. అది చిన్నపిల్లలకు సంబంధించింది, కిడ్స్కు సంబంధించిన ఫస్ట్ ప్రోగ్రాము, బేసిక్ ప్రోగ్రాము. అది కాకుండా ఇంటర్ 10th class తర్వాత BSc, BTech pass or fail వీళ్ళ కోసము ప్రత్యేకంగా కొన్ని కోర్సెస్ మేము డిజైన్ చేసాము యాజ్ పర్ డిమాండ్ అనమాట. అంటే వాళ్ళకు జాబ్ ఓరియంటెడ్ అనమాట. అంటే వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అయినా చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న జాబ్లు కూడా చేయొచ్చు. అట్లాంటి కోర్సెస్ మేము ప్రత్యేకంగా డిజైన్ చేసాము ఇక్కడ. అంటే మార్కెట్ అంటే ఏంటంటే ఈ కంపెనీస్ కానీ ఆఫీసెస్లో కానీ ప్రైవేట్ ఆర్ గవర్నమెంట్ ఆఫీసెస్లో వాళ్ళు వర్క్ చేసుకునేటట్లు అనమాట. బేసిక్ కోర్సు ఎంఎస్ ఆఫీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎంఎస్ ఆఫీస్ అంటే జస్ట్ ఆఫీస్ వర్క్ కోసము చిన్న course, Word, Excel, power point, ఇది ఎంఎస్ ఆఫీస్ అంటాము. ఈ ఆఫీస్ కోర్స్ చేయడం వల్ల చిన్న కోర్సే ఇది. ఇది జస్ట్ ఒక నామినల్ ఫీజు, అంటే ఒక 2000 1000 రూపాయలతో స్టార్ట్ అవుతుంది. మా దగ్గర జస్ట్ ఒక 2000 ఇన్వెస్ట్ చేసి వాళ్ళు నెలకు 10,000 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. వాళ్ళ స్కిల్, వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళు ముందుకు వెళ్ళిపోవచ్చు అనమాట. మా దగ్గర జస్ట్ అట్లాంటి కోర్సు చేసిన స్టూడెంట్స్ చాలామంది ఈరోజు 104, 108 ఇట్లా గవర్నమెంట్ అంటే ఆరోగ్య మిత్ర అని పోస్ట్ ఉంది వీళ్ళకు. అంటే మెడికల్ కోడింగ్ కంటే ముందు వచ్చేది అనమాట ఇది. ఆ మెడికల్ కోడింగ్ కోడర్ ఎవరైతే ఉంటారో అట్లాంటిది బేసిక్ కోర్సు. ఈ కోర్సెస్లో మా జిల్లాలో, తర్వాత ఈవెన్ తెలంగాణలో, ఏపీలో చాలామంది పనిచేస్తున్నారు. వాళ్ళు మా దగ్గర ఇన్వెస్ట్ చేసింది కేవలం ఒక 1000 రూపాయలు మాత్రమే. అంటే ఈరోజు వాళ్ళు 10,000 to 25,000 వాళ్ళు సంపాదించగలుగుతున్నారు. అంటే మా ఉద్దేశం ఏంటంటే రూరల్ ఏరియాలో ఉండేటువంటి టాలెంట్స్ని వెలికి తీయడము, వాళ్ళకు ట్రైనింగ్ ప్రొవైడ్ చేయడము, ప్లేస్మెంట్కు అసిస్టెంట్ ఇవ్వడము. ఇది బేసిక్ లెవెల్ నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ కొద్దిగా అడ్వాన్స్కి వెళ్తే degree, BSc, BCom, BZC, BTech ఇట్లాంటి కోర్సెస్ చేసే వాళ్ళు ఆ వాళ్ళ కోర్సు సబ్జెక్ట్స్తో పాటు ఇక్కడ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ చేయడం వల్ల, అంటే ఇందులో కోడింగ్, నాన్ కోడింగ్ రెండు స్ట్రీమ్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. కోడింగ్ చేసిన వాళ్ళు పెద్ద పెద్ద ఎంఎన్సీస్ అంటే మల్టీనేషనల్ కంపెనీస్లో వర్క్ చేసే పాసిబిలిటీ ఉంటుంది అనమాట. మా దగ్గర కూడా అంతా కూడా పైథాన్, జావా, C++, ఈ మెషిన్ లెర్నింగ్, లేటెస్ట్గా ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవి కూడా మేము ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. వీటితో వీళ్ళు కోడింగ్ సైడ్ వీళ్ళకు మంచి జాబ్స్, అంటే మల్టీనేషనల్ కంపెనీస్లో ఓపెనింగ్స్, మంచి అవకాశాలు ఉంటాయన్నమాట. వీళ్ళు మా దగ్గర తక్కువ ఫీజుతో, అంటే చాలా నామినల్ ఫీజుతో వీళ్ళు ఇక్కడ కోర్సు వాళ్ళ డిగ్రీతో పాటు వాళ్ళ బీటెక్, వాళ్ళ ఎడ్యుకేషన్కు డిస్టర్బ్ లేకుండా ఇక్కడ చిన్న చిన్న 2 months 3 months duration చేసిన కోర్సు వాళ్ళ కెరియర్లో ఉపయోగపడుతుంది అనమాట. మా దగ్గర చేసిన కోర్సెస్ చేసిన పిల్లలు చాలామంది టీసీఎస్లోను, ఇన్ఫోసిస్లోను, తర్వాత యాక్సెంచర్ కంపెనీలో కూడా ఉన్నారు మా దగ్గర చేసిన వాళ్ళు. వీళ్ళంతా కూడా స్టార్టింగ్ శాలరీ 25 నుంచి స్టార్ట్ అయ్యి మిగతా వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళు చాలా మంచి హై శాలరీస్ కూడా తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు అనమాట. సో ఇక్కడ మేము రూరల్ ఏరియాలో ఈవెన్ చిన్న ఊరు ఇది నందికొట్కూరు, ఈ మధ్య మున్సిపల్ అయింది కదా, ఈ చిన్న ఊర్లో కూడా ఒక టౌన్లో ఉండేటువంటి ఫెసిలిటీస్ అన్ని కూడా ఇక్కడ మా దగ్గర ఉన్నాయి. అంటే ఆ టౌన్లో కోర్సెస్ ఏవైతే ఆఫర్ చేస్తున్నారో అట్లాంటి అన్ని కోర్సెస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
దాదాపు మంత్లీగా మీ దగ్గరికి ఎంతమంది స్టూడెంట్స్ వచ్చి వెళ్తుంటారు అంటారు?
ఎవ్రీ 100 మెంబర్స్ తక్కువ లేకుండా ఉంటారు మా దగ్గర. ఒక ఒక బ్యాచ్లో 25 మెంబర్స్ ఉంటారు. అట్లా మార్నింగ్ ఒక బ్యాచ్, ఈవినింగ్ ఒక బ్యాచ్ ఉంటుంది అన్నమాట ఇక్కడ.
వారికి ఏ విధమైనటువంటి ఫీజులు ఉంటాయి మీ దగ్గర కోర్సును బట్టి?
వాళ్ళ కోర్సుని బట్టి జస్ట్ ఎంఎస్ ఆఫీస్ 2000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత పీజీడీసీఏ అంటే, పీజీడీసీఏ అంటే ఆపరేటర్, కంప్యూటర్ ఆపరేటర్ కావడానికి అవకాశం ఉంటుంది వాళ్ళకు. ఆ కోర్సు 3000 నుంచి 5000 మధ్యలో అట్లా ఉంటుంది అనమాట. అలాగే అడ్వాన్స్ కోర్సెస్, ఈ లాంగ్వేజెస్ ఏవైనా సరే ఈచ్ లాంగ్వేజ్ 4000, 3000 అట్లా స్టార్ట్ అవుతుంది అనమాట.
అంటే ఎక్కువగా నందికొట్కూరు పట్టణ వాసులేనా, లేదంటే చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారు మీ దగ్గరికి?
ఎక్కువ గ్రామీణ ప్రాంతం నుంచి ఎక్కువ వస్తారు ఇక్కడ. ఎందుకంటే వాళ్ళకు కర్నూలు పోవడం చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళకు. చుట్టుపక్కల పల్లెల నుంచి ఎక్కువ మంది వస్తారు. టౌన్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు కాలేజీకి వెళ్ళి కర్నూలులో కాలేజ్ బీటెక్ చదువుతుంటారు. వాళ్ళు ఈవినింగ్ వచ్చేస్తారు. వాళ్ళు లేట్ అవర్స్లో వాళ్ళకు క్లాసెస్ సపరేట్గా స్టార్ట్ చేయడం జరుగుతుంది.
మామూలుగా ఇక్కడ టైమింగ్స్ ఏ విధంగా ఉంటాయంటారు?
మార్నింగ్ 9 ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ 6 వరకు మాది ఉంటుంది అనమాట. మళ్ళీ ఈవినింగ్ 6 to 7 to 9 కొన్ని లేట్ అవర్స్లో కొన్ని సెల్ఫ్ ఎంప్లాయీస్కి, అంటే వాళ్ళు ఆల్రెడీ జాబ్ చేస్తుంటారు. వాళ్ళు బెటర్మెంట్ కోసం కొద్దిగా మా దగ్గర కోర్సెస్ చేస్తుంటారు అనమాట. అట్లా వాళ్ళకు 7 to 9 late hours batch ఒకటి ఉంటుంది అనమాట. బ్యాచెస్ ఉంటుంది. సాటర్డే సండే అది కేవలము ఎంప్లాయీస్, సెల్ఫ్ ఎంప్లాయీస్, ఎంప్లాయీస్ ఉంటారు అనమాట. ప్రైవేట్ దానిలో వర్క్ చేసే వాళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా కొంతమంది అందుతూ ఉంటారు అనమాట.